This is Bhargavi, welcome to my channel Bhargavi Srikanth. Early pregnancy symptoms ఎట్లా ఉంటాయని అయితే పీరియడ్ రా వచ్చే కన్నా ముందే మనకు కొన్ని సిమ్టమ్స్ తెలుస్తూ ఉంటాయి, మనం ప్రెగ్నెంటా కాదా అని. సో దాంట్లో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటిదంటే గిడ్డినెస్. గిడ్డినెస్ అంటే చేత కాకుండా కొంచెం క్లమ్జీగా అనిపించడం. సో అది మనకు ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ బిఫోర్ నుంచి మనకు గిడ్డినెస్ ఉండడం, స్లీపింగ్ సిక్నెస్ అంటారు, అంటే ఊరికూరికే పడుకోవాలనిపించడం, ఇట్లాంటి సిమ్టమ్స్ అయితే కొన్ని జరుగుతూ ఉంటాయి. అండ్ ఇంకొకటి థర్డ్ థింగ్ ఏంటిదంటే giddiness, sleeping sickness and one more thing vaginal discharge ఉంటుంది కొద్దిగా. అది అందరిలో ఉండదు, కొందరిలో మాత్రం ఉంటుంది. Vaginal discharge that too brownish కలర్లో ఉంటుంది. అంటే మనం పీరియడ్ వచ్చినప్పుడు జరిగే డిశ్చార్జ్ కంటే కూడా కొంచెం కొంచెం లైట్గా ఉంటుంది. సో దాన్ని కొంతమంది పీరియడ్ అనుకొని మిస్టేక్ అవుతూ ఉంటారు. సో అస్సలు కాదు, బ్రౌనిష్గా ఉంటుంది discharge, that too one or two days ఉంటుంది అంతే. Most of the cases one డేనే ఉండొచ్చు. నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రమే చెప్తా ఉన్నాను. ఇంకొకటి, అవుట్ ఆఫ్ టెన్ మెంబర్స్లో కొందరికి మాత్రమే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. అవుట్ ఆఫ్ టెన్ మెంబర్స్లో ఎయిట్ మెంబర్స్కి మాత్రం అసలు వామిటింగ్ సెన్సేషన్ ఉండదు, ఏ ఏ రకమైన సిమ్టమ్స్ కూడా ఉండకపోవచ్చు. ఓన్లీ రేర్ కేసెస్లో మాత్రమే తెలుస్తుంది వామిటింగ్ సెన్సేషన్. అండ్ ఇంకొకటి హెడేక్, కొద్దిగా కొద్దిగా హెడేక్ వస్తూ ఉంటుంది. సో మనం టీ పెట్టుకొని తాగుతూ ఉంటాము. సో అస్సలు అస్సలు అట్లా చేయకండి. అంటే మీరు రెగ్యులర్గా టీ ఎట్లా తాగుతారో అట్లనే తాగండి. అంటే మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తీసుకుంటారు కదా జనరల్గా, అట్లనే తాగండి. హెడేక్ వస్తుంది కదా అని ఊరికూరికే తాగడం కూడా అంత సేఫ్ కాదు. అండ్ ఇంకొకటి ఏంటిదంటే కాన్స్టిపేషన్ ఉండొచ్చు మీకు, అంటే మోషన్ ఫ్రీగా ఉండకపోవడము. ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్లో ఉంటుంది కాన్స్టిపేషన్ ప్రాబ్లం. ఇంకా యూరిన్ ఎక్కువగా, అంటే మనకు ఎంబ్రియో రెడీ అవుతున్న కొద్దీ బ్లాడర్ పైన కొద్దిగా ప్రెషర్ పడి బ్లాడర్ పైన ప్రెషర్ పడడం వల్ల యూరిన్ ఎక్కువగా వస్తున్నట్టు అనిపించడం, ఊరికూరికే యూరిన్కి వెళ్ళడము అట్లా జరుగుతూ ఉంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటిదంటే, ఒకవేళ మీరు కనుక న్యూ మామ్ అయితే న్యూ మామ్కి కూడా ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది. అంటే మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తూ ఉంటాం కదా, ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మనం ఇంకా ప్రెగ్నెంట్ అవ్వము, ఎగ్ రిలీజ్ అవ్వదు. సో మనకు పీరియడ్ అసలు రాదు కదా ఫీడింగ్ ఇచ్చే కొద్ది రోజుల వరకు, అంటే ఒక nine months or six months వరకు అసలు పీరియడ్ ఉండదు కదా. సో మనకు ఏం ప్రాబ్లం లేదులే అనుకుంటా ఉంటారు. కానీ తెలియకుండానే మనం మళ్ళీ కూడా ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే పీరియడ్ వస్తేనేమో సో సో that ఇవి ఫర్టైల్ డేస్, మనం ఈ రోజుల్లో కొంచెం దూరంగా ఉంటే సరిపోతుంది అనుకుంటారు. బట్ పీరియడ్ రాదు కాబట్టి ఇంకా మనం చెప్పలేము. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడే వద్దు అనుకునే వాళ్ళు పిల్లలు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. బ్రెస్ట్ ఫీడింగ్ మదర్స్ అయినంత మాత్రాన మళ్ళీ ప్రెగ్నెన్సీ వెంటనే రావాలి రావద్దు అని మాత్రం ఏమి ఉండదు. ఖచ్చితంగా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువగానే ఉంటాయి.
అండ్ ఇంకొకటి ఏంటిదంటే మనం మిస్డ్ పీరియడ్ కంటే ముందే కూడా ఇలాంటివి గిడ్డినెస్, స్లీపింగ్ సిక్నెస్ అండ్ ఇంకో హెడేక్, బ్రౌనిష్ డిశ్చార్జ్ ఇట్లా కొన్ని మనం నోటీస్ చేస్తామని చెప్పుకున్నాం కదా. దాంట్లోనే ఇంకొకటి బాడీ టెంపరేచర్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది, వన్ టు టూ డిగ్రీస్ అట్లా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అంటే చెప్తాం కదా ప్రెగ్నెన్సీ వచ్చే ముందు కొందరికి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ పీపుల్కి ఫీవర్ వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, అట్లా జరుగుతూ ఉంటాయి. దాన్ని కూడా నార్మలే. కొందరైతే ఇంకా డోలో అవి ఇవి వేసుకుంటూ ఉంటారు, అవి కూడా వేసుకోవద్దు. వితౌట్ కన్సల్టింగ్ ఏ డాక్టర్ మీరు ఏం కూడా చేయొద్దు, అది నా సజెషన్. అండ్ ఇంకొకటి ఏంటిదంటే బ్లడ్ వాల్యూమ్ పెరగడం, ఇంకా బ్రెస్ట్ ఫీడింగ్ అంటే టెండర్గా అయిపోతాయి బ్రెస్ట్, తడిగా బరువు ఎక్కినట్టుగా అనిపిస్తూ ఉంటుంది చెస్ట్ మొత్తం కూడా. సో అది కూడా ఒక సిమ్టమే, అది కూడా బిఫోర్ మిస్సింగ్ మిస్సింగ్ ఏ పీరియడ్. ఇంకా పీరియడ్ మిస్ అయినా సెకండ్ డే అయినా థర్డ్ డే అయినా మనం టెస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా పాజిటివ్ వస్తుంది. ఈ పాజిటివ్ కూడా అందరికీ రావాలని ఏం లేదు. హెచ్సిజీ హార్మోన్ ఎక్కువగా ఎవరి ఎవరికైతే ఎక్కువగా సెక్రేట్ అవుతుందో వాళ్ళకి తొందరగా కనిపిస్తూ ఉంటుంది యూరిన్లో, కొందరికి లేట్గా సెక్రేట్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళకి కొంచెం ఒక వన్ వీక్ టైం తీసుకొని కనిపిస్తూ ఉంటుంది. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
ఇంకా మీకు ఇలాంటి వీడియో ఇంకేదైనా కావాలంటే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను డాక్టర్ని కాదు, బట్ నాకు తెలిసినంత వరకు మీకు హెల్ప్ చేయడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను.